ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లీ ఆఖరిగా చెబుతున్న తొందరపడి నెట్టివేయకమ్మా, నీకోసం తెచ్చిన ప్రసాదం ఇది, వెంటనే అందుకో తల్లి, నీ కల నెరవేరుతుంది. నమ్మకంతో ఈ Sai మీద ఒక్కసారి చెప్పేది వినమ్మా అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం బాబాగారు Shirdi నుండి ప్రసాదాన్ని పంపుతున్నారు. ఈ ప్రసాదం ఎవరైతే తీసుకుంటారో వారి జీవితంలో ఎన్నో రోజులుగా baba ముందు కూర్చొని అడుగుతున్న కోరిక, వారి కల తప్పకుండా నెరవేరుతుంది. నమ్మకంతో వినండి. బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో, బాబాగారి ఆంతర్యమేంటో విని తెలుసుకుందాం. తల్లి, ఎన్నో రోజులుగా నువ్వు కోరుకుంటున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నీకు రాబోయే రోజులన్నీ సంతోషకరమైన రోజులే. తల్లి, మనసు బాధపడేలా ఎవరైనా నిన్ను మాట్లాడిస్తే వారితో కాస్త మౌనంగా వారేం చెప్తున్నారో అర్థం చేసుకుని వినిచూడు. మంచి సమాధానం కాలమే చెబుతుంది. అంతవరకు ఓపికతో ఎదురుచూడు. ఎవరు ఎంత హేళన చేసినా, నువ్వు తొందరపడి ఒక మాట అనినా తిరిగి ఆ మాటలు తలుచుకుని బాధపడవలసి వస్తుంది. హేళన చేసిన వారితోనే సలాం కొట్టించే సత్తా ఒక్క కాలానికి మాత్రమే ఉంది. కాస్త ఓపికతో ఎదురుచూడు. నిన్ను బాధ పెట్టిన వారందరికీ గుణపాఠం నీకు ఈ Sai చెబుతాడు. ఈ Sai ఉన్నంత వరకు నిన్ను ఓడనివ్వడు. తల్లి, కష్టాలున్నాయని తెలుసు, ఏడ్చినా కూడా పోవని తెలుసు. అయినా నా బిడ్డలందరూ ఎంతో ధైర్యంగా బ్రతికే శక్తిని పొంది ఉన్నారు. జీవితంలో ఎలాంటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనా నా Sai ఉన్నాడు అన్న ధైర్యంతో ఉన్నారు. అందుకే నా బిడ్డలకు ఎప్పుడూ నేను రక్షణగా ఉంటాను. ఒక్కసారి ఈ Sai చెయ్యి పట్టుకోగానే నీ జీవిత పరమార్థం నీకు తెలిసి వస్తుంది తల్లి. నా బిడ్డలందరి జీవితంలోనూ ఈరోజు కష్టం వచ్చింది అని బాధపడుతూ కూర్చుంటే రేపు రాబోయే సంతోషాన్ని ఎవరు ఆనందపడతారు? మనం ఏం చేసినా ఎవరూ చూడరు అనుకుంటారు. కానీ కర్మ అనేది ఒకటి ఉంటుంది. అది అన్నింటికీ సమాధానం చెప్తూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు చెప్పే బాధ్యత నీ సాయిదే కదా. నీ Sai ఏది చేసినా మంచి కోసమే చేస్తాడు. ధర్మంగా ఎన్ని ఆటలైనా ఆడు, కానీ అధర్మం వైపు మాత్రం కన్నెత్తి కూడా చూడవద్దు తల్లి.
కత్తిపోటు కన్నా కర్మపోటు చాలా భయంకరంగా ఉంటుంది. కాబట్టి నువ్వు అధర్మం వైపు అడుగులు వేస్తే వెంటనే నీకు ఈ Sai ఏదో ఒక రూపంలో వచ్చి పరీక్ష పెడతాడు. ఆ పరీక్షలో నువ్వు నెగ్గగలిగితే వెంటనే నీకు ధర్మం వైపు అడుగులు వేసే మార్గం కనిపిస్తుంది. పెద్ద పెద్ద ఆశలు లేవు, కానీ బ్రతికి ఉన్నంత వరకు ఎవరి మీద ఆధారపడకుండా ఉన్నంతలో ప్రశాంతంగా బ్రతికే జీవితం ఇస్తే చాలు అని నువ్వు కోరుకో. అంతే. నీ జీవితం నీ జీవితంలో నువ్వు కోల్పోయింది తిరిగి నువ్వు పొందే శక్తిని కూడా ఆ భగవంతుడే కల్పిస్తాడు. కోల్పోయిన వాటి కోసం కాదు, కోలుకోవడం కోసం ఆలోచించాలి. జీవితం అదే కుదుట పడుతుంది. నీకు తోడుగా ఈ భగవంతుడు ఉన్నంత వరకు నువ్వు ఎప్పటికీ ఒంటరివి కావు. ఎంత ఆనందంగా ఉన్నామన్నది జీవితంలో ముఖ్యం. నువ్విచ్చే బంధాన్ని బట్టే ఉంటుంది కదా. ఆ పరమేశ్వరుణ్ణి నువ్వు వేడుకున్నప్పుడు, పరమేశ్వర, జీవితానికి సరిపోయే అన్ని కష్టాలు ఇచ్చావు, కానీ ఆ కష్టాలను దాటే శక్తిని కూడా ఇవ్వాలి కదా. అంతటి శక్తి కోసమే నేను ప్రయత్నం చేస్తున్నాను. నా కర్మ ఏ విధంగా ఉంటే జీవితం అలాగే ఉంటుందని నాకు తెలుసు. చేసే కర్మ మీద నమ్మకం ఉంచాలి. తల్లి, నీకున్నదానిని చూసి సంతోషపడు, ఆనందంగా అనుభవించు. నీకు లేని దానిని నీకోసం నేనిస్తున్నాను, ఇస్తాను కూడా. అది నీకు అవసరమైతేనే. కాబట్టి లేని దానికోసం పాకులాడకు, ఉన్నదానితో తృప్తి చెందు. అప్పుడు నువ్వు నాకెంతో ప్రియమైన భక్తురాలిగా ఉంటావు. నీ కష్టం ఎంత పెద్దదో దేవునికి చెప్పడం కాదు, దేవుడు ఎంత గొప్పవాడో నీ కష్టాలకు చెప్పు. అంతేకాని గొప్పవాడి ముందు నువ్వు నీ కష్టాలను చెప్పుకుంటే ప్రయోజనం ఏమీ ఉండదు. భగవంతుడిని నమ్ముకున్నప్పుడు అండగా ఉంటాడు అన్న నమ్మకం కూడా ఉండాలి. అంతే ఆలోచన శక్తిని కలిగి ఉండాలి. నువ్వు ఎప్పుడైతే ఎదుటివారి అర్థం పర్థం లేని మాటలకు స్పందిస్తూ ఉంటావో అప్పుడే సగం మనశ్శాంతిని నువ్వు కోల్పోతావు. ఎవరి జీవితం వారిది, ఎవరికి ఉండవలసిన కష్టాలు వారికుంటాయి. జీవితమే ఒక పయనం లాంటిది. ఆ పయనంలో కలిసే ప్రయాణికులు ఎందరో మరెందరో, కానీ ఏది శాశ్వతం కాదు అని మాత్రం జనులు గుర్తించలేరు. ఎవరూ శాశ్వతం కాదు అని అర్థం చేసుకోలేరు. నీ నడవడికే శాశ్వతం. గెలిచేది నువ్వే, ఓడేది కూడా నువ్వే. ఎప్పటికీ ఆ భగవంతుడు తోడుండేది ధర్మం వైపే. ధర్మం ఎక్కడ ఉంటే అక్కడే భగవంతుడుంటాడు. చూసేవారికి చెప్పేవారికి సులువుగానే అనిపిస్తుంది, కానీ మోసేవారికి తెలుస్తుంది అది బరువైన బాధ్యతైన. బరువు బాధ్యత ఈ రెండు ఉంటేనే, సత్ప్రవర్తన కలిగి ఉంటేనే జీవితం సాఫల్యంగా ఉంటుంది.
గుడి ఎంత అందంగా ఉన్నా, ఇల్లు ఎంత విశాలంగా ఉన్నా, ఆలయంలో దేవుడు, ఇంట్లో అమ్మ లేకపోతే రెండు వ్యర్థమే అవుతాయి. ఆ తల్లి ఆవేదన బిడ్డకు మాత్రమే అర్థమవుతుంది. బిడ్డలను పోషించాలి, బిడ్డలను సంరక్షించుకుంటూ సంతోషంగా గడపాలి అన్న ఆశ, కుతూహలం ప్రతి తల్లికి ఉంటుంది. మరి ఆ తల్లి బిడ్డల భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటుంది. తల్లి, నీ బిడ్డలు కూడా ఎంతో సంతోషంగా ఉండబోతారు, జీవితంలో ఉన్నత స్థాయిలో ఉంటారు. ఎప్పుడూ కూడా ఈ Sai నామస్మరణం చేస్తూ ఉండు. నీ బిడ్డల ముందు Sai గురించి చెప్పు, Sai కథలు చెప్పు, Sai లీలలు వినిపించు. నీ బిడ్డలలో కూడా మంచి అన్నది మొదలవుతుంది. ధర్మ మార్గంలో నడుస్తారు. ఏది మంచి ఏది చెడు అన్న విచక్షణ కూడా కలిగి ఉంటారు. మనిషిలో అహం తగ్గిన రోజు ఆప్యాయత అంటే అర్థమవుతుంది. గర్వం పోయిన రోజు ఎదుటి వారిని ఎలా గౌరవించాలో అర్థమవుతుంది. నేనే నాకేంటి అనుకుంటే చివరికి ఒక్కడిగానే ఉండిపోవాల్సి వస్తుంది. గౌరవ మర్యాదలు ఇచ్చి పుచ్చుకుంటూ ఆనందంగా ఇతరులతో కలిసి జీవించడమే అసలైన జీవితం. నా జీవితం గొప్పది అని ఎప్పుడూ గర్వపడకూడదు. మనిషి జీవితంలో అదృష్టం అనేది ఎంతకాలం ఉంటుందో ఎవ్వరూ చెప్పలేరు. కానీ జీవితంలో ఏదో ఒక రోజు చావాలా బ్రతకాలా అనే పరిస్థితి మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఆ రోజున నువ్వు పడిన కష్టాలు నీకు జీవితాంతం గుర్తుండిపోయేలా చేస్తాయి. మరి అలాంటి జీవితం మళ్ళీ రాకుండా నువ్వు కాపాడుకోవాలి అంటే ఈ Sai ఇచ్చే సందేశం అర్థం చేసుకో తల్లి. తల్లి, నీకు కావాలి అనుకున్నప్పుడు ఏదీ నీ దగ్గరకు రాదు. నీ సొంతం అనుకున్నది ఎప్పటికీ నిన్ను విడిచి వెళ్ళదు. నీకు రావాలని, నీకే చెందాలని రాసిపెట్టి ఉంటే రాకుండా ఆగదు. జరిగేవన్నీ నీ తలరాతలో, నీ కర్మలో భాగమే. కానీ జరిపించేదంతా ఆ భగవంతుడు. మాటలే కదా అని తేలిగ్గా తీసి పారేయకూడదు. ఎందుకంటే మాటలే మనుషుల మధ్య ఉన్న దూరాన్ని దగ్గర చేయగలవు, అదే దగ్గరను దూరం కూడా చేయగలవు. మాటలే మనుషుల జీవితంలో అమృతాన్ని నింపగలవు, విషాన్ని కూడా చిందించగలవు. అందుకే మాట జాగ్రత్తగా ఉండాలి. ఎవరితోనైనా అనే ముందు కాస్త ఆలోచించి మాట్లాడాలి. అడవికి పోయిన రాముడు రాజే, జూదంలో ఓడిన ధర్మరాజు రాజే. వ్యక్తిత్వం గొప్పదైతే జీవితంలో ఎన్ని కోల్పోయినా నువ్వు ఎప్పటికీ రాజువే. అలా బ్రతికితేనే నిన్ను ఎవ్వరైనా గుర్తిస్తారు. తల్లి, ఓపికతో ఉండు. సంపాదన సంపాదన అంటూ పాకులాడకు. సంపాదన ధ్యాసలో పడి చిన్న చిన్న సంతోషాలను కూడా చాలామంది కోల్పోతూ ఉంటారు. ఆ తర్వాత ఎంత పెట్టి కొందామన్నా కూడా కోల్పోయిన సంతోషాలను తిరిగి పొందలేము. జీవితం చాలా చిన్నది. ఎప్పటి సంతోషాన్ని అప్పుడే అనుభవిస్తేనే నీకు సంతోషాలు మిగులుతాయి. ఎక్కడ సంతోషం ఉంటే అక్కడ ఆనందంగా బ్రతకడానికి ప్రయత్నం చేయాలి. అంతేకాని కష్టాలు ఉన్నాయి కదా అని వాటినే తలుచుకుంటూ బాధపడుతూ ఇప్పుడున్న ఆనందాన్ని నువ్వు మరిచిపోతే తిరిగి నువ్వు ఆ ఆనందాన్ని పొందలేవు. కాబట్టి ఎప్పటికప్పుడు సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి. ఎందుకంటే తల్లి, నీ ఆరోగ్యం కూడా ఎంతో అవసరం. ముందు నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే నీ జీవితంలో ఏదైనా నువ్వు సాధించగలవు. దేవుడు ఆలస్యం చేసిన న్యాయమే చేస్తాడు, అన్యాయం మాత్రం చెయ్యడు. ఆలస్యం వెనుక అద్భుతాలెన్నో ఉంటాయి. నీ పైన నీకు నమ్మకం ఉండాలి. నువ్వు కోరుకుంటున్నది ఏ కల అయితే నువ్వు నెరవేరాలని కోరుకుంటున్నావో అది తీరాలి అంటే ముందు నమ్మక బలం, భక్తితో ఆ భగవంతుని నువ్వు ఆరాధిస్తున్నావు అంటే ఆ భగవంతుని మీద నీకున్న నమ్మకం, అవి ఉంటేనే నువ్వు ఏదైనా సాధించగలవు. నువ్వు చేసిన మంచి పని మనుషులు గుర్తించకపోవచ్చు, కానీ దైవం మాత్రం అంతా గమనిస్తూనే ఉంటుంది. మంచికి మంచి, చెడుకు చెడు అనుభవించడానికి మాత్రం సిద్ధంగా ఉండాల్సిందే మనుషులు. మన చేతికి ఉన్న అన్ని వేళ్ళు సమానంగా లేనట్లే లోకంలో అందరు వ్యక్తులు ఒకేలా ఉండరు. మనకు నచ్చకపోతే చూసి మనసులో నవ్వుకొని వదిలేయడం తప్ప అందరినీ మార్చలేము కదా. మన చుట్టూ ఉన్నవాళ్ళు మనతో ఎంతో ఆత్మీయంగా బంధువులుగా మన చుట్టూ ఉంటారు. కానీ వారి అందరితోనూ నువ్వు సంతోషంగా బ్రతకాలి అంటే ముందు నీకు నువ్వు అర్థం చేసుకుని మారాలి. వారందరినీ నువ్వు మార్చాలని ప్రయత్నం చేయకూడదు. ఎవరి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో ఎవ్వరూ ఊహించలేరు. నీ దాకా వస్తే కానీ నీకు కూడా అర్థం కాదు. అలాంటి మనుషుల మధ్య ఇప్పుడు నువ్వు బ్రతుకుతున్నావు. కానీ వారి ప్రేమానురాగాలు పొందాలి అంటే ముందు నువ్వు మారి చూడు, తప్పకుండా ఆ అనురాగం నీకు కనిపిస్తుంది. జీవితంలో ఏది ఎప్పుడు చివరిదో చెప్పలేము. ఏ ఆట చివరిదో, ఏ మాట చివరిదో. అందుకే వీలైనంతగా పలకరిస్తూ ఉండాలి. వీలైతే కలుస్తూ ఉంటే మరీ మంచిది. గౌరవం అనేది విలువని బట్టి ఇవ్వాలి కానీ డబ్బుని చూసి కాదు తల్లి. చిన్న చిన్న కారణాలతో విడిపోవడం మొదలు పెడితే రేపు నీకంటూ అవసరమైనప్పుడు పలకరించడానికి కూడా పక్కన ఎవ్వరూ ఉండరు. కాబట్టి వీలున్నంతగా అందరిలోనూ ఆనందాన్ని మాత్రమే వెతుక్కో.
తల్లి, చెప్పుడు మాటలు వినడం అంటే నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకోవడం అని అర్థం. కాబట్టి ఎవరి మాటలు ఎంతవరకు వినాలి, ఎవరు ఎంతవరకు నిజం చెబుతున్నారు అన్నది ఆలోచించాలి. కాలి కింద ఉంది కదా అని ధూళిని చులకనగా చూడకూడదు. కంటిలో పడినప్పుడే తెలుస్తుంది దాని సత్తా ఏమిటో. మనిషి కూడా అంతే. మన చుట్టూ ఉన్నంత వరకు మనుషుల విలువ మనకు అర్థం కాదు. ఒక్కసారి వారు దూరమైతేనే వారి బాధ, వారి సంతోషం అన్నీ మనకు గుర్తుకొస్తాయి. తల్లి, కళ్ళతో చూస్తున్నవన్నీ నిజాలు కాకపోవచ్చు. ఒక్కొక్కసారి మన కళ్ళు మనల్ని మోసం చేస్తాయి. మన చుట్టూ ఉన్నవారు కూడా మనల్ని ఆ విధంగానే ఇబ్బంది పెడుతున్నట్లు కనిపిస్తుంది. కానీ వారి స్థానంలో ఒక్కసారి మనం నిలబడి చూస్తే వారు చెబుతున్నది మనకు అర్థమవుతుంది. ఎందుకు వారిలా మాట్లాడుతున్నారు అని కాస్త దృష్టి పెట్టి ఆలోచించు. ఏ సమయానికి ఏం జరగాలన్నది భగవంతుడు రాసి పెట్టి ఉంటాడు. బంధాలకు విలువనివ్వాలి. అలాంటి బంధాలు మాట్లాడితే సంతోషం కలిగేలా ఉండాలి. కోప్పడితే భయం కలిగేలా ఉండాలి. కష్టం చెప్తే ధైర్యం అవ్వాలి. తప్పు చేస్తుంటే కసిరి సరిచేసేంత గొప్ప గుణం ఉండాలి. ఎవరు ఎంత అందమైన వేషం వేసినా కాలమే నిర్ణయిస్తుంది. వారి వారి నిజ స్వరూపాలను, గుణాలను ఎప్పుడో ఒకప్పుడు ఏదో విధంగా బయటపడేలా చేస్తుంది. అప్పుడు నీకు ఎవరు ఎలాంటి వారో అర్థమవుతుంది. ఈరోజు నేను ఒంటరిని అని నువ్వు బాధపడుతున్నావు. కానీ నీ Sai ఉన్నాడని ఎందుకు మరిచిపోతున్నావు? నీకు ఇంతమంది బంధాలను కలుపుతున్నాను అంటే ఆ బంధాలు ఏంటి, వారు ఎలా ప్రవర్తిస్తున్నారు, వారి గుణగుణాలేంటి అన్నది నీకు అర్థం కావాలన్నదే నా తపన. జీవితంలో అర్థం చేసుకునే మనుషులు చాలా అరుదుగా ఉంటారు. అలాంటి వారు నీ జీవితంలో ఉన్నారు అంటే నీకంటే అదృష్టవంతులు ఇంకెవ్వరూ ఉండరు తల్లి. ఈరోజు ఆఖరిగా నేను చెప్పాలి అనుకున్నది ఒక్కటే, నీకోసం ఈ Sai ప్రసాదం తీసుకొచ్చాడు, అందుకో. ఎందుకంటే కష్టము నష్టము అన్నీ Sai చూసుకుంటాడు. ఈరోజు నాకు baba ఏం చేస్తున్నాడు, ఎంత చెప్పినా నా మొర ఆలకించటం లేదు, నా కల కూడా తీరటం లేదు, ఎన్నో రోజులుగా అడుగుతున్న ఉద్యోగం తిరిగి పొందితే బాగుంటుంది అని తపన పడుతున్నాను. ఆ ఉద్యోగం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను baba, మరి ఎందుకు నాకు ఉద్యోగం ఇవ్వటం లేదు? ఆర్థికంగా మేము బాగుంటాం కదా. నేను నా కష్టాన్ని మాత్రమే నమ్ముకున్నాను. నా కష్టంతో నేను పైకి రావాలని కోరుకుంటున్నాను. baba, నాకంటూ ఒక ఉద్యోగం ఇస్తే మొదటి సంపాదనతో Shirdi కొచ్చి నీ దర్శనం చేసుకుంటాను తండ్రి అని కోరుకుంటున్నావు. కానీ అది తీరాలి అంటే ముందు నీకున్న చిక్కుమడులు అవన్నీ తొలగించాలి కదా తల్లి. వాటిని తొలగించే ప్రయత్నంలోనే ఉన్నాను తల్లి. కలవరపడకు, అన్నీ సర్దుమణుగుతాయిలే. ఈరోజు ఈ Sai నీకు ఈ సమాధానం చెబుతున్నాడు అంటే జీవితంలో ఏదైనా సాధించాలి అన్న పట్టుదలతో నువ్వు ముందడుగు వేశావు కాబట్టే నీకు ఈ నిజం చెబుతున్నాను. నీకు రాబోయే రోజులలో ఎంతో ఆనందకరమైన రోజులను చూడబోతున్నావు. తల్లి, గర్వం తలకెక్కితే ఒక్కసారి శ్మశానం వైపు చూడు. అక్కడ నీకంటే గొప్పవాళ్ళు మట్టిలో కలిసిపోయారు. వారిని గుర్తు చేసుకో. ఏది శాశ్వతం కాదు అన్నది నీకు బోధపడుతుంది. దేవుడు ఆలస్యం చేసినా న్యాయమే చేస్తాడు. కాబట్టి నువ్వు కోరుకున్నది న్యాయబద్ధమైనదైతే తప్పకుండా ఆ భగవంతుడు ఆలస్యమైన తిరిగి నువ్వు కోరుకున్నది ఇచ్చి వెళతాడు. తల్లి, ఒక ఆకు ఈ రోజు రాలిపోవచ్చు, కానీ ఒకప్పుడు అది నీకు నీడనిచ్చిన సంగతి మరవకూడదు. గతంలో నీకు సహాయపడిన వారు కూడా అంతే. ఇప్పుడు నీకు సహాయపడే స్థితిలో లేకపోయినా వారిని మాత్రం మరవకూడదు. ఎందుకంటే ఆపదలో ఆదుకున్న వారిని జీవితాంతం గుర్తుపెట్టుకోవాలి. అది నీకు కనీసం ఉండవలసిన లక్షణం. మనిషిలో కొన్ని మార్పులు వస్తాయి. ఎప్పుడంటే సంపాదన కరువయ్యి బాధలు అనుభవిస్తున్నప్పుడు భగవంతుడిని తలుచుకుంటాడు. అదే సంపాదన ఎక్కువయ్యి మనుషులంటే లెక్క లేకుండా అహంకారంతో గర్వంతో విర్రవీగే వాళ్ళకి తప్పకుండా భగవంతుడు గుణపాఠం చెబుతాడు. నువ్వు అన్ని విషయాలలోనూ జాగ్రత్తగా ఉంటావని ఈ Sai నీకు ఈ సందేశం పంపారమ్మా అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఈ సందేశం తీసుకొచ్చారండి. ఈ సందేశం మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.